హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు ఈ టాప్ ఉందనుకోండి, ఈ టాప్ చాలా లూజు ఉందనుకోండి, అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే సైడ్ని కుట్టు వేసేస్తాం కదండి. సైడ్ కుట్లు ఎక్కువ వేయకుండా మనము బ్యాక్ సైడ్ అనమాట, బ్యాక్ సైడ్ కూడా డాట్స్ వేసేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి డ్రెస్ అనేది. అది ఎలాగని చెప్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉంది కదా డ్రెస్, ఆది డ్రెస్ తీసేసుకోండి. ఆది డ్రెస్ తీసేసుకొని దీని ప్రకారం ఒకసారి మెజర్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇట్లా నీట్గా ఇట్లా పెట్టేసుకొని ఇదిగోండి ఈ చంక దగ్గర నుండి ఇక్కడ నుండి చూసేసుకోండి. ఈ రెండో సైడ్ చంక వరకు చూసేసుకుంటే ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. అయితే చెక్ చేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఈ చెస్ట్ దగ్గర అయితే మనకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇది తేడా వచ్చిందిలేండి, కొంచెమే లూజ్ ఉంది ఇక్కడట. హాఫ్ ఇంచ్ వరకు ఇక్కడ వేసేసుకోండి. ఇక్కడైతే డాట్ వేయొద్దండి. ఇది ఇట్లా మార్కింగ్ చేసేసుకున్నాక తర్వాత ఈ పైనుంచి 14 ఇంచుల వరకు మనం ఇట్లా మార్క్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ నడుము వస్తుంది అనమాట. అయితే ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ డాట్స్ వేయాలి. ఆ డాట్స్ ఎలాగనేది ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు నడుము ఎంత లూజ్ ఉందో ఒకసారి చూసేసుకోండి.
సో ఆది డ్రెస్లోన ఇట్లా నడుము లూజ్ కూడా ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇగోండి ఫస్ట్ అయితే ఇగోండి 14 ఇంచులకి ఇట్లా మార్క్ చేసుకోండి. అక్కడ నడుము అనేది వస్తుందండి. అంటే 13.5, 13, 14, 14.5 వరకు వస్తుందండి. వీళ్ళదైతే 14 ఇంచుల వరకు అయితే ఉన్నది. నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా చేసేసుకున్నాక ఇక్కడైతే కొంచెం లూజ్ ఎక్కువే ఉందండి. లూజ్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడైతే నేను సైడ్ని చిన్న జాయింట్ వేస్తాను, మిగతాది ఏమంచి నేను డాట్స్ వేస్తాను అనమాట. డాట్స్ వేసామనుకోండి మనకి ఫ్రీగా ఉంటుంది అనమాట. కొంచెము బాడీ కొంచెం ఎక్కువ ఉన్నా సరే అక్కడ డాట్లు వేస్తాం కాబట్టి ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది అనమాట. ఈ డాట్ ఏమొచ్చి పైనుంచి అయితే 10 ఇంచెస్ వరకు ఇట్లా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి వస్తుంది అనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ నుండి చూసుకోవాలి. ఇప్పుడు లైన్ గీసినాను కదండి, ఇక్కడ నుండి అయితే మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ తర్వాత ఇక్కడ 8 ఇంచెస్ వరకు ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. పైనుంచి 8 ఇంచెస్ వరకు ఇట్లా మార్కింగ్ చేసేసుకునేక ఇక్కడ డాట్ వెడల్పు ఎంత వేయాలంటే, ఇప్పుడు మీకు లూజ్ ఎక్కువ ఉందనుకోండి, ఆ లూజ్ ఏం చేయాలంటే సైడ్ జాయింట్లకి ఎంత వేస్తామో అందులోన తీసేగా మిగతాది ఈ డాట్స్ కింద ఇట్లా వేసేయడమే. ఈ డాట్స్ వేసేటప్పుడు ఈ షేప్లో వేస్తే బాగుంటుంది అనమాట. వేసుకునేటప్పుడు కూడాను ఫిట్టింగ్ అనేది బాగా కనిపిస్తుంది. ఇదిగోండి ఇప్పుడు నేను మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ విధంగా వేసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మీ స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా మీకు చూపిస్తాను. సేమ్ రెండు డాట్లు ఒకేలాగా వేసేసుకోవాలి, ఒకటి ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా ఒకేలాగా వేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా నేను మార్కింగ్ చేసేస్తున్నాను ఎంత వేయాలని చెప్పేసి, మెజర్ తీసేసుకున్నాం కదా అందుకోసం అనమాట. సో ఇదిగోండి ఇక్కడ ఇట్లా చేసేసాం కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫస్ట్ అయితే హ్యాండ్ దగ్గర నుండి ఫస్ట్ నేను సైడ్ జాయింట్ అనేది వేసేస్తానండి. తర్వాత అంటే సైడ్ జాయింట్ దగ్గర కుట్టు అనేది కొంచెం నేను జాయింట్ చేసేస్తాను చూడండి. లూజ్ అనేది ఇట్లా పెట్టేసుకున్నాం కదా ఫస్ట్.
ఆది డ్రెస్ అనమాట. ఆది డ్రెస్తో హ్యాండ్ లూజ్ తీసేసుకున్నాను. కొంచెమే ఉందిలేండి, ఎక్కువ లేదు. హ్యాండ్స్ను చెస్ట్ అయితే కొంచెమే వచ్చింది, నడుమైతే ఎక్కువ వచ్చిందండి. నేను అక్కడైతే డాట్స్ అనేవి వేస్తాను. అది కూడా డాట్స్ అనేవి ఫ్రంట్ వైపు కాదండి, బ్యాక్ సైడ్ వేసేసుకుంటే బాగుంటుంది. ఫ్రంట్ వైపు వేయకపోయినా పర్వాలేదు, మనకి చెస్ట్ని బట్టేసి ఇంకా కరెక్ట్గా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ అయితే లూజ్ వచ్చేస్తుంది. అందుకోసము ఆ డాట్స్ వేసేసుకుంటే మంచిదండి. మనకి భుజాలు కూడా జారవు అనమాట, పట్టేసినట్టుగా ఉంటుంది. కింది సైడ్ డ్రెస్ అనేది కొంచెం లూజ్గా కూడా లేకుండా నీట్గా వస్తుంది. ఇదిగోండి, నేను ఇక్కడైతే కొంచెమే పడుతున్నాను. సైడ్ జాయింట్లు రెండు అయితే కొంచెమే పడుతున్నాను అనమాట సైడ్ జాయింట్ దగ్గర. ఇదిగోండి, నీట్గా ఇలా కుట్టేసుకొని వచ్చేసారు కదా. ఇదే విధంగా ఇటు సైడ్ కూడా వేసేసుకోండి. ఇగో చూసారు, నేను చిన్నదే వేస్తున్నాను. ఇలా వేసే ఇప్పుడు భుజాలు జారిపోతున్నాయి, అలాగే నెక్ అనేది కిందకి వచ్చేస్తుంది అన్నారనుకోండి, వాళ్ళు కూడా ఈ టిప్ అనేది పాటించండి. బ్యాక్ సైడ్ డాట్స్ అనేవి వేసేసుకోండి. వేసుకున్నారనుకోండి మనకి తగ్గుతుంది అనమాట. మరీ ఎక్కువ జారిపోకుండా కొంచెం తగ్గుతుంది, చూసుకోండి. ఇంకా ఎక్కువ జారిపోతున్నాయి అంటే తాళ్ళు కట్టేసుకుంటే సరిపోతుంది, ఇంకేం చేయలేమన్నమాట అందుకోసము. సో చూడండి, రెండో సైడ్ కూడా నేను ఇలాగ కుట్టు వేసుకొని వచ్చేస్తున్నాను కదా. ఇదిగోండి, ఇలా ఫస్ట్ అయితే ఇవి వేసేసుకోండి, తర్వాత డాట్స్ అనేవి వేసేసుకోవాలి. ఇదిగోండి, అయిపోయింది. రెండో సైడ్ కూడా వేసేసాం కదా. ఇప్పుడు చూడండి, ఇలా వెనక వైపు తిప్పండి. ఈ డాట్స్ మార్కింగ్ చేశాను కదండి, ఈ మార్కింగ్ ఇట్లా పట్టేసుకోండి. అయితే నేను మార్కింగ్ ఎంత చేశానంటే, నేను ఆది డ్రెస్లో కొల తీసుకున్నానండి. కొల తీసేసుకొని అయితే నేను మార్కింగ్ అనేది చేశాను. మీరు అలాగే సేమ్ మార్కింగ్ చేసుకోవాలి. ఒక లూజ్ ఎక్కువ ఉందనుకోండి, ఇక్కడ కొంచెం పట్టేసుకోండి, మిగతాది సైడ్ జాయింట్ వేస్తాం కదా, అక్కడ కొంచెం లోపలికి పట్టేసుకుంటే అడ్జస్ట్ అయిపోద్ది అనమాట. అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. ఈ డాట్స్ అయితే వేసేసుకోవాలండి. కొంచెం ఇంకా సన్నంగా ఉన్న వాళ్ళకైతే పర్లేదు, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి డాట్స్ వేసామనుకోండి బాగుంటుంది. అంటే బ్యాక్ సైడ్ కూడా నీట్గా కనిపిస్తుంది, మనకి ఫ్రీగా ఉంటుంది అనమాట. అందుకోసం ఇదిగోండి చూసారా, డాట్ ఎంత పొడుగు వేసానో మార్కింగ్ చేశానో అంత మాత్రమే నేను 8 ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేశానండి. ఇదిగోండి, మీకు అర్థమైంది కదా. పైనుంచి అయితే 10 ఇంచెస్కి మార్క్ చేసి తర్వాత ఈ డాట్ అనేది హైట్ అనమాట, వెడల్పు కాదు, గుర్తుంచుకోవాలి. హైట్ 8 ఇంచుల వరకే పొడుగైతే మార్కింగ్ చేస్తున్నాను. లూజ్ ఏం చేయాలంటే అక్కడ మీకు లూజ్ ఎక్కువ ఉంటే ఈ డాట్ అనేది కొంచెం ఎక్కువ పట్టేసుకోండి, లేదు అంటే కొంచెం తక్కువ పట్టేసుకోండి, అలాగైతే బాగుంటుంది. ఇంకా చూసారా, రెండు కూడా ఇలాగే వేసేసాను. ఇప్పుడు తిప్పేసి చూపిస్తాను చూడండి డ్రెస్ ఎలాగొచ్చిందని చెప్పేసి. రెండు కుట్టేసాం కదా, ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి, పై సైడ్ బాగా కనిపిస్తుంది. ఇదిగోండి, ఎక్కువ మంది అయితే ఇట్లానే వేయించుకుంటారండి, ఎందుకంటే ఇంకా ఫ్రీ ఉంటుంది, పట్టేసినట్టుగా డ్రెస్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇగో చూసారా, ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగనమాట. సో చూసారు కదండి, ఎప్పుడైనా సరే టాప్ అనేది లూజ్గా అయిపోతే పక్కన పడేయకుండా ఇట్లా వేసేసుకోండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.